Cheers to new year.
Me new year resolution ఏంటిదో కూడా కామెంట్లో పెట్టండి.
ఇక అంటే బాయ్.
ఆకలి అవుతుంది, తింటాం. బాయ్.
చాలే ఇంకా దీనికి కంప్లైంట్ ఇవ్వకపోతే చాలు.
కంప్లైంట్ ఎందుకు ఇస్తారు?
పిండి పోసింది బయట, దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, ఎలకలు వస్తాయి, ఫుడ్ ఐటమ్ వేసిల్లని.
ఫుడ్ ఐటమ్ వేసినామని. మన హౌస్ వార్మింగ్ రోజు బయట ఇక్కడ గుమ్మడికాయలు పెట్టినాం అన్నట్టు. కొడతారు కదా గుమ్మడికాయ, అటు ఇటు అటు పెడితే కంప్లైంట్ ఇచ్చారు నేబర్స్. మామిడాకులు కొనుక్కొచ్చినాం. మూడు డాలర్లకి రెండు కొమ్మలు వచ్చినాయి.
ఇవే రెండు రెండు డాలర్లకు ఇవే వచ్చినాయా?
Sorry, two dollar one ninety nine కదా, రెండు కొమ్మలు అంతే.
మళ్ళీ అవి కూడా ఇప్పుడు ఖరాబ్ అయినట్టున్నాయి చూడు. అంతేలే ఇంకా దేవుడికి ఏదో ఒకటి.
అట్లా పెడతావా? ఇట్లా ఒక కొమ్మ ఇట్లా పెట్టేద్దామా?
బయట పెడదాం.
బయట పెడదామా?
అయితే ఒక దారము ఇట్లా కడితే ఓ రెండు కొమ్మలు తగిలియచ్చు కదా అట్లా.
అరే కరెక్టే, కానీ ఫుల్ రాదు, మధ్యలో కొంచెం.
మధ్యలో కొంచెం వస్తుంది. సరే అట్లీస్ట్ అదైనా కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది.
ఓకే చేస్తాను.
Good morning,
Good morning.
Ugadi శుభాకాంక్షలు.
క్రోధనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
శ్రీ క్రోధనామ సంవత్సరాది శుభాకాంక్షలు. So happy new year. So ఇవాళ ఉగాది, మనము తెలుగు వాళ్ళకి ఉగాది అనేది చాలా స్పెషల్ కాబట్టి, అండ్ నా మాకు కూడా మేము మామూలుగా కూడా చాలా బాగా అంటే బాగా కనెక్టెడ్ ఉగాదికి. అండ్ ఇంకొకటి ఏంటంటే CANADABANDI కూడా ఉగాదితో మంచి రిలేషన్ ఉంది, ఎందుకంటే మన channel
ఓ yeah, first birthday ఈరోజు, ఉగాది రోజే స్టార్ట్ చేసినాం.
yeah twenty twenty three Ugadi రోజు CANADABANDI అని పేరు పెట్టినాం, నామకరణం చేసి ఒక ఛానల్ క్రియేట్ చేసింది ఈరోజు.
మర్చిపోయినా అసలు.
మర్చిపోతావు, నీకు ఇష్టం లేదు కదా అప్పుడు.
ఓకే సరే.
Okay, so whatever. So Canada బండికి తెలుగు సంవత్సరాల ప్రకారం ఇది first year, one year. So ఈరోజు అండ్ ఇంకా ఉగాది రెగ్యులర్గా కూడా మనం బాగా జరుపుకుంటాము. సో ఫైవ్ ఇయర్స్ నుంచి మనము ఉగాది చేసుకుంటున్నాం ఇక్కడ. సో నీకు ఈ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు ఏమైనా స్పెషల్ ఉందా?
కొత్తిల్లు మనిల్లు.
ఓకే, ఇంట్లో చేసుకుంటున్నా ఒకటి. అండ్ ముందు కూడా
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ ఇయర్ అయితే అసలు దేవుడి ఫోటో లేదు, ల్యాప్టాప్లో ఫోటో పెట్టుకొని మొక్కుకున్నాము. సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ వేప పువ్వు దొరికింది యాక్చువల్గా సెకండ్ ఇయర్. ఫస్ట్ ఇయర్ వేప పువ్వు కూడా లేదు. థర్డ్ ఫోర్త్ ఇయర్ కరోనా, అసలు సరిగ్గా చేసుకోలేదు. ఈ ఇయర్ కారు ఉండడం వల్ల అనుకుంటా వేప పువ్వు, మామిడికాయ, మామిడి ఆకు, పువ్వులు, నేను పెట్టుకోవడానికి పువ్వులు, ఇవన్నీ తెచ్చుకొని కొంచెం స్పెషల్గా చేసుకుంటున్నాం.
అవును యా అవును. సో ఇది ఎవల్యూషన్ అని చెప్పుకోవచ్చు. అంటే స్టార్టింగ్లో మనం తిరగము బయటకి, ఎక్కడ దొరుకుతుందో తెలియదు, తెలుసుకోకపోకపోయేది.
తెలియదు.
అట్లా ఒక సంవత్సరం ఏమో కాకరకాయలు వాడినాం చేదు కోసం.
అవును, లాస్ట్ ఇయరే కాకరకాయ వాడినాం.
ఒక సంవత్సరము తెలుగు వాళ్ళే ఆన్లైన్ డెలివరీ చేస్తుండ్రు అంటే
వేప పువ్వు పెడితే వేపాకు పెట్టిన అనుకొని బై మిస్టేక్లో వాళ్ళు వేపాకు చేసారు. మరి నేను వేపాకు పెట్టినా వేప పువ్వు పెట్టినా చూసుకోలేదు.
ఆకు తెచ్చి.
వేప అంటే పెట్టేసి ఉంటా నేను.
యా
వాళ్ళు వేప ఆకు తెచ్చిళ్ళు, దాంట్లో రెండు పువ్వులు వస్తే ఆ రెండు పువ్వులు వేసుకున్నాం లాస్ట్ ఇయర్, ముందు ఇయర్.
యా సో జనరల్గా సో ఉగాది రోజు మేము ఉగాది పచ్చడి మెయిన్ పచ్చడి చేస్తాము. ప్లస్ భక్షాలు తెలుసా మీకు, ఏమంటారు బొబ్బట్లు, భక్షాలు, పోలేలు ఇవన్నీ అంటారు. సో భక్షాలు చేస్తారు. సో భక్షాలకి ప్రిపేర్ చేస్తుంది.
ఇది నేను నానబెట్టిన పప్పు
ప్రెషర్ కుక్ చేసుకోవాలి.
ప్రెషర్ కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ పెడదాం. అది మనకు యాక్చువల్గా ఇట్లా ఏమంటారు, మనకి ముద్ద ముద్ద కావాలి. ఫోర్ మినిట్స్ పెడితేనేమో పప్పు బియ్యం అవుతుంది. సో ఫోర్కి ఇంకో సిక్స్ మినిట్స్ యాడ్ చేసి టెన్ మినిట్స్ అని పెట్టినా చూద్దాం. లెట్స్ కాకపోతే మళ్ళీ పెట్టడమే. Thank you.
మీకు మల్లెపూలు దొరుకుతాయి ఇక్కడ?
దొరుకుతాయి, బట్ కాస్ట్ ఎంత అని అడగకండి. ఇది మూరంట.
మూర
అసలు మూరు ఉంటుందా ఇది? ఇట్లా ముందుకేసుకొని ఒక ఫోటో దిగు,
చిన్నపిల్లలు కలిసిన మూర.
ఇట్లా ముందుకేసుకొని ఒక ఫోటో దిగుతా. భక్షాలకి పిండి అందరేమో మైదా పిండి వాడతారు, బట్ మనమేమో గోధుమ పిండి
మైదా పిండితో బాగా వస్తుంది అది. ఓహో ఓకే ఓకే.
వస్తుంది అంటారు. ఇట్లా సాగుతుంది కదా, బట్ మనకు అంత అవసరం లేదు, మనం ఇట్లా తినేస్తాం.
చెప్పరాదు ఇక నీకు పడదని మైదా పిండి.
హెల్త్కి మంచిది కాదు మైదా పిండి, అందుకే
అవును, హెల్త్కి మంచిది కాదు, అంతే. డైజెస్టివ్ సిస్టమ్కి మంచిది కాదు.
అందుకే
కదా ఏమైనా వస్తాయి రండి అని అను.
ఈ చెక్క తీస్తారు కదా, చెక్క తీస్తారు కదా మ్యాంగో.
తీస్తారు. మా తాతయ్య అయితే తీసేది చిన్నగా ఉన్నప్పుడు.
సేమ్ తాతయ్య ఫాలో అయిపోతున్నాం. మరి తాతయ్య ఫ్రెష్ కుండలే చేసేది, కొత్త కుండ తెచ్చి తెచ్చి చేసేది.
అవును.
ఎట్లా మరి కొత్త కుండ?
చిన్నగా ఉన్నప్పుడు వేప పువ్వు వస్తే బయట ఉమ్మేస్తుండే, తాగుతూ తాగుతూ మళ్ళీ అటు ఇటు అని అది వేప పువ్వు లేనిది వచ్చింది తీసుకొని మరీ తాగేది.
తాగుతూ తాగుతూ ఓన్లీ మామిడికాయలు ఏరుకొని వేసుకోకపోయారు.
యా కరెక్ట్. తాతయ్య అయితే మస్తు వేసేది పాపమ్మ, కొంచెమే కదా సరిపోతుంది కదా, అవసరమా అంత ఉప్పు, ఛీ వేప చేదు అంత అవసరమా తాతయ్య, అన్నీ సగం సగం వేసుకోవాలి, అన్నీ ఈక్వల్గా వేసుకోవాలి అని తాతయ్య.
వేప చేయ కరెక్ట్గా లాజిక్ ప్రకారం తాతయ్య.
తాతయ్య ఇంకా నువ్వు చేసినావు కానీ తీగ వాళ్ళ క్రేజీ ఉంటుండే చిన్నగా ఉన్నప్పుడు.
మనం కట్ చేసే ఈ బౌల్కి ఇట్లా చుట్టూ కంకణంలాగా వేపాకు కట్టాలి. ఇగో ఇది చేస్తుంది, ప్రిపేర్ చేస్తుంది.
సో అంత వేపాకుతో కడతారు, మనకు వేపాకు మొత్తం లేదు కాబట్టి
ఏం కాదు, అది రెమ్మ వేప రెమ్మనే కదా.
నేను ఇప్పుడు దీన్ని ఆహా మామూలుగా అయితే వేపాకే కడతారు మొత్తము, సో లేదు కాబట్టి ఇట్లా చేయాలి.
వేపాకే కడతారు అదే.
ఇది కట్టు కట్టి బొట్లు పెట్టి అవన్నీ చెయ్యు.
ఉగాది పచ్చడికి కావాల్సిన మన ఇంగ్రీడియంట్స్ రెడీ. మామిడికాయ, చింతపండు నానబెట్టుకున్న, బెల్లం, వేప పువ్వు, పెప్పర్, సాల్ట్. ఇది ఈరోజు
బొట్టు పెట్టుకొని బొట్టు పెట్టి కట్టు,
సరే ఒకటి చాలా ఇట్లా పెడితే చాలా.
మూడు పెట్టు మూడు పెట్టు అట్లా.
బొట్టు పెట్టుకొని సాధారణంగా అయితే దీనికి ఒక కంకణం కడతారు ఇట్లా ఇట్లా వేపాకుతో. ఏ అందుతలేదు.
అది కూడా అందుతలేదా?
ఓకే, తీపితో మొదలు పెడదాం. బెల్లం వేస్తున్నా, వగరు, మామిడికాయలు, చేదు, వేప పువ్వు. ఈ పువ్వు మూడు డాలర్లు పెట్టుకుని వచ్చిన.
అందుకే అంత ఎత్తాను.
పెప్పర్, సాల్ట్, చింతపండు మంచిగా కలపాలా ఫస్ట్.
ఫస్ట్ కలిపి నీకు ఎన్ని కావాలో వాటర్ అన్ని పోసేయి. ఇక టెంప్టింగ్ టెంప్టింగ్ ఉంది ఇప్పుడు ఉగాది అన్న ఫీల్ వస్తుంది కదా అది చూసిన తర్వాత.
ఓకే, ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెడదాం.
ఇది ఎట్లాగో గోధుమ పిండి వాడుతున్నాం కాబట్టి, ఇది ఎట్లాగో గోధుమ పిండి వాడుతున్నాం సాగదు, సో నెయ్యితో చేద్దామని.
నెయ్యి వేస్తే
కొంచెం సాగుతుంది కదా నూనె ప్లేస్లో నెయ్యి.
Okay okay.
వస్తుంది పై. నాకంత పర్ఫెక్ట్ రావు, ఏదో ట్రై చేస్తా అంతే.
నువ్వు షెఫ్ కదా.
మా హస్బెండ్ చెఫ్. పైన కొంచెం తీసేసి
అది ఓకే ఉంచితే అది అంత ఇట్లా
ఉంచితే అట్లా వస్తుంది. ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది. కవర్ చేసుకొని ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు వీడియో తీస్తాను కాబట్టి ఇట్లా వచ్చింది, లేదంటే కొంచెం మంచిగానే వస్తుంది నాకు.
కొంచెం మందం చేయాలి. అంటే చపాతీ సైజ్కి స్టఫ్ ఎక్కువైందా?
ఆహా, మామూలుగా అయితే మంచిగానే వస్తుంది నాకు.
నెయ్యితో కాల్చేసరికి మొత్తం పొగ చూరింది మొత్తం ఇల్లంతా.
ఇంకా ఫైర్
స్మోక్ స్మోక్ అలారం అయితే రాలేదు, కాకపోతే పొగ పొగ ఎక్కువ తెలుస్తుంది ఇట్లా.
ఎందుకంటే
కాసేపు ఆపినాం, బ్రేక్ ఇచ్చినాం, నాలుగు చేసి బ్రేక్ ఇచ్చినాం, దేవుడి దగ్గర పెడుతున్నాం.
వన్ అవుతుంది ఇప్పుడు టైము, ఆకలి అవుతుంది. ఒక్క బనానా తిన్నా అంతే. సరే, let's cheers
okay, happy Ugadi. పచ్చడి తాగుతున్నాము.
cheers to new year. నీకు ఫస్ట్ ఏ ఏ టేస్ట్ వచ్చిందో చెప్పు.
ఓకే,
మనం అది మనం అది బిలీవ్ చెయ్యం కానీ మిరియమే ఫస్ట్ ఉన్నది నాకు. నాకు పులుపు తగిలినట్టున్నది.
పువ్వు వచ్చింది కొరికిన. Happy Ugadi, happy new year.
Happy Ugadi.
మీ న్యూ ఇయర్
తెలుగు నూతన సంవత్సరాది శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. అండ్
మేము బిజీ
కానీ and me new year and me new year resolution ఏంటిదో కూడా కామెంట్లో పెట్టండి.
ఏం లేదు ఇక, అంటే బాయ్.
ఆకలి అవుతుంది, తింటాం. బాయ్.